Praise the Lord. దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. ఈ దినకాలపు ఆశీర్వాదపు లేఖనము కీర్తన గ్రంథము తొంభై ఒకటవ కీర్తన నాలుగవ వచనము. ఆయన తన రెక్కలతో నిన్ను కప్పును, ఆయన రెక్కల క్రింద నీకు ఆశ్రయము కలుగును, ఆయన సత్యము కేడెమును డాలునై ఉన్నది. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, దేవుడు ఎవరైతే తన సన్నిధికి వచ్చి తన రెక్కల క్రింద ఉండాలని, ఆశ్రయముగా చేసుకోవాలని ఆశపడుతూ ఉన్నారో వారందరి మీద తన రెక్కలను కప్పి, కోడి తన పిల్లలను ఏ విధముగా కాపాడుతుందో ఆ విధముగా కాపాడేటువంటి నమ్మదగిన దేవుడు యేసుక్రీస్తు వారు. ప్రియ దేవుని బిడ్డలారా, ఆయన రెక్కలు నీ మీద క్రప్పాలి అని అంటే నీవు ఆయన ఆజ్ఞలను పాటించాలి కదా. పరిశుద్ధ దినమును భయభక్తులతో శ్రద్ధతో నీవు దేవుని సన్నిధిలో గడిపితే కదా ఆయన రెక్కల క్రింద నీవు ఉంటావు. ఆయన రెక్కల క్రింద ఆశ్రయము నీకు కలుగుతుంది. ప్రియ దేవుని బిడ్డ, ఆలోచించు. నువ్వు మందిరానికి సమయానికి వెళ్లకుండా, పరిశుద్ధ దినమున నిర్లక్ష్యము చేసి ప్రభు మందిరానికి రాకుండా నీ రెక్కలను నా మీద కప్పు అని అంటే దేవుడు ఎలా కప్పుతారు? ప్రియ దేవుని బిడ్డ, ఆలోచించు జాగ్రత్తగా. పరిశుద్ధమైనటువంటి దినమును నీవు జాగ్రత్తగా భయముతోటే ఆయన సన్నిధికి వెళ్ళి సత్యవాక్య సందేశమును విని ప్రభు యొక్క జ్ఞానములో అభివృద్ధి పొందుతూ ఉంటే ఆయన రెక్కల క్రింద నీకు ఆశ్రయము కలుగుతుంది. సైతాను నిన్ను ముట్టాలంటే, ఈ లోకంలో ఉన్నటువంటి చెడ్డవారు నిన్ను ముట్టాలంటే ఆయన రెక్కలను దాటి నీ దగ్గరకు రావాలి ప్రియ దేవుని బిడ్డ. సో ప్రియ సహోదరి సహోదరుడా, జ్ఞాపకం చేసుకోండి. ఆయన అంటున్నటువంటి మాట, ప్రభువారు సెలవిస్తున్న వాగ్దానం, ఎవరైతే నన్ను ఆశ్రయిస్తారో, ఎవరైతే తన రెక్కల కిందకి వస్తారో వారి మీద తన రెక్కలను కప్పుతాను అని, వారికి ఆశ్రయ పట్టణముగా ఉంటాను అని, ఆయన సత్యమును కేడెమును డాలునై ఉంటుందని వాగ్దానము చేస్తున్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, వాగ్దానం ఇచ్చిన దేవుడు నమ్మదగిన దేవుడు, మానవుడు కాదు. ప్రభువే సెలవిస్తున్నటువంటి వాగ్దానము, ఇదిగో నా రెక్కల నా రెక్కలతో కప్పి వారికి ఆశ్రయముగా నేను ఉంటాను అని వాగ్దానం చేస్తున్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, ఇంత గొప్ప వాగ్దానమును పొందుకునేటువంటి ఆశ, పొందుకునేటువంటి భయభక్తులు ఉన్నట్లయితే నీవు పరిశుద్ధ దినాన జాగ్రత్తగా, అన్నిటికంటే ప్రాముఖ్యముగా ప్రభువులో ఆనందించి, ప్రభువులో సంతోషించి, ప్రభు కొరకు నీవు చక్కగా మందిరానికి వెళతావు ప్రియ దేవుని బిడ్డ. లేదంటే అనేక సాకులు చెప్పి నీవు ఇంట్లోనే ఈ లోక పనుల్లోనే ఉండిపోతావు. ఆయన రెక్కల క్రింద నుండి నువ్వు తప్పిపోతావు. సైతాన్ని ఎత్తుకొని వెళ్ళిపోతుంది. ఆశ్రయ పట్టణముగా ఆయన ఉండరు. సైతానికి అనేక అవకాశాలు నీవే కలిగిస్తావు. ప్రియ సహోదరి సహోదరుడా, జ్ఞాపకం చేసుకో. ఇప్పటికైనా ఆయన నీతో ఇస్తున్న వాగ్దానము, నా రెక్కలతో నిన్ను కప్పుతాను అని, ఆ రెక్కల కింద నీకు ఆశ్రయాన్ని కలుగు చేస్తాను అని వాగ్దానం ఇస్తున్నాడు. ఆ వాగ్దానాన్ని పొందుకునేటువంటి మంచి భక్తిని, భయాన్ని దేవుడు అందరికీ అనుగ్రహించలాగున ప్రార్థనలో ఏకీభవించండి ప్రియ దేవుని బిడ్డలారా. పరిశుద్ధుడా, మా ప్రియ పరలోకపు తండ్రి, అయ్యా ఈ వాగ్దానమును చూస్తున్నటువంటి బిడ్డల మీద అయ్యా మీ రెక్కలను కప్పి, అయ్యా మీ రెక్కల కింద ఆశ్రయమును బిడ్డలకు కలుగచేసి అనేక ఆపదల నుండి తప్పించుదురుగాక. యేసునామములో అడుగుచూ ఉన్నాము తండ్రి. మీ బిడ్డలు నాయన నీ సత్యవాక్య సందేశములు మీ పరిశుద్ధమైనటువంటి మందిరములకు వెళ్ళి అయ్యా నీ జ్ఞానములు అభివృద్ధి పొంది ఆశీర్వదించబడుటకు సహాయము చేయండి నాయన. అయా ప్రభా, ఏ బిడ్డలైతే మందిరానికి వెళ్ళలేనటువంటి పరిస్థితుల్లో ఉన్నారో అయా వారు నాయన తండ్రి త్వరగా కోలుకొని, త్వరగా స్వస్థపరచబడి, బాగు చేయబడి, శ్రమలో నుండి, నిందల్లో నుండి, వ్యాధుల్లో నుండి, సమస్యల నుండి విడుదల పొందుటకు మీరే సహాయము చేయమని ప్రార్థన చేస్తూ ఉన్నాం. ప్రభా, నడవలేని అయా నీ సన్నిధిలో కూర్చోలేని స్థితిలో ఉన్న వారిని జ్ఞాపకం చేసుకొని దయతో క్షమించండి. అయా ప్రభ, ప్రతి బిడ్డ కూడా నాయన నీ రెక్కలను ఆశ్రయించుటకు, నీ రెక్కల కింద నాయన ప్రభువా వారు క్షేమముగా ఉండుటకు మీరే సహాయము చేయమని ఈ దినకాలపు దీవెనలతో, ఈ వాగ్దానపు దీవెనలతో చూస్తున్న ప్రతి బిడ్డను మీరే సమృద్ధిగా దీవించమని యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామములో ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్.